హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిన్న చిన్న సింపుల్ చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మేము ముందుకు తీసుకొచ్చానండి ఈ టిప్స్ అనే మీకు చాలా యూజ్ అవుతుంది ప్లీజ్ లైక్ చేయండి మీరు రచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అవుతుందండి మీరు ఇచ్చే లైక్ ద్వారా నాకు కూడా ఎంతో మోటివేషన్ గా కూడా ఉంటుంది వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలా లేట్ చేయకుండా వీడియోలోనే టిప్స్ ఏంటో చూద్దామండి ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే ఇలా ముందుగా ఒక వెల్లుల్లి రబ్బను తీసుకోవాలండి దాని పైన ఉన్నటువంటి ఫుడ్ అంతా కూడా ఇలా తీసేసిన తర్వాత మనకి అల్లం దంచేది ఉంటుంది కదా దాంతో ఇలాగా మెత్తగా దంచుకోవాలి ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఈ దంచిన దాంట్లో నుంచి గట్టిగా పిండితే మనకి జ్యూస్ వస్తుంది కదా ఈ జ్యూస్ అనేది మనకి ఎక్కువగా పులిపిరలు ఎక్కడైతే మనకు వస్తున్నాయో ఆ పులిపిరల మీద ఇలా ఈ జ్యూస్ని కనుక పెట్టామనుకోండి ఆ పులిపిరలు అనేవి మనకి రాలి పడిపోతాయండి ఇలా ఒక వారం పది రోజులు కనుక వరుసగా పెట్టినట్లయితే మనకి పులిపిరలు అనేవి ఈజీగా పడిపోతాయండి తర్వాత ఇలా దంచిన వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా ఈ పేస్ట్ని కూడా మనము ఇలా అప్లై చేసుకోవచ్చండి ఇలా వారం పది రోజులు కనుక పెట్టి చూడండి రిజల్ట్ అనేది మీరే గమనిస్తారండి ఇలా సింపుల్గా మనము పులిపిరలు అనేవి ఈజీగా పోగొట్టుకోవచ్చండి ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే ఇలా ఒక బౌల్ తీసుకున్న అందులో ఒక రెండు రూపాయల వరకు కాఫీ పొడి ప్యాకెట్ వేసుకోవాలి లేదంటే ఒక స్పూన్ కాఫీ పౌడర్ కూడా వేసుకోవచ్చు తర్వాత అందులోనే మనకి ఒక షాంపూ ప్యాకెట్ కూడా వేసుకున్నాను లేదంటే మనకి ఒక స్పూన్ షాంపూ అయినా వేసుకోవచ్చు తర్వాత వంటల్లో వాడే కుకింగ్ సోడా ఉంటుంది కదా ఆ వంట సోడాను కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆ బౌల్లో వేసుకోవాలి తర్వాత ఒక నిమ్మకాయని ఇలాగా సగాన్ని కట్ చేసి ఒక సగం నిమ్మ చెక్కను రసం అందులో పిండుకోవాలండి ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి ఇలా కలుపుకున్నట్లయితే ఒక లాగా వస్తుందండి ఇలాగా మనకి ఒక ఫోమ్ లాగా ఇలా వస్తుందండి ఇందులో వంట చోడ వేసుకున్నాం కదా తర్వాత నిమ్మరసము కాఫీ పొడి ఇదంతా ఫోమ్ మాదిలాగా వస్తుందండి ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి ముఖ్యంగా మనకి కాళ్ళ మీద ఎక్కువగా ట్యాన్ అనేది పట్టేస్తుంది కదండి ముఖ్యంగా మనం చెప్పులు వేసుకునే ప్లేస్ లో మనకి కాళ్ళ మీద నల్లగా మచ్చల లాగా పడిపోతాయి కదా ముఖ్యంగా మనకి ఎండకు బయటకు వెళ్ళినప్పుడు కాళ్ళు అనేవి ఎండకు ఎక్స్పోజ్ అయ్యి మనకి కాళ్ళ మీద నల్లటి మచ్చలు వస్తాయి కదా అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి ఈ మిశ్రమాన్ని ఇలా పాదాలకు అప్లై చేసి తర్వాత ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ రుద్దినట్లయితే మనకి కాళ్ళ మీద ఉండేటటువంటి ముఖ్యంగా పాదాల మీద ఉండేటటువంటి డస్ట్ అనేది పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి అంతేకాకుండా ఎండకు ఏర్పడినటువంటి నల్ల మచ్చలు అనేవి కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయండి ఇలా వారానికి రెండు సార్లు కనుక అప్లై చేస్తామనుకోండి మనకి పాదాల మీద ఉండేటటువంటి నలుపుదనం అంతా తగ్గిపోతుందండి తర్వాత ఎండకు ఏర్పడినటువంటి నల్ల మచ్చలు కూడా పూర్తిగా తగ్గుతాయి అంతేకాకుండా మనకి కాళ్ళ పగుళ్ళకి ఎక్కువగా డస్ట్ చేరుతూ ఉంటుంది కదా డస్ట్ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోయి పాదాలనేవి మంచి షైనింగ్తో పాటుగా మృదువుగా కూడా తయారవుతాయండి ఇలా ఈ ప్యాక్ను ఒక పది నిమిషాల పాటు మనం ఇలా కాదానికి అప్లై చేసి తర్వాత మనము వాష్ చేసుకోవాలండి ఇక్కడ వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి ఇలా చేసినట్లయితే మనకి పాదాలు మృదువుగా ఉంటమే కాకుండా మంచి షైనింగ్ అనేవి కూడా వస్తాయండి టిప్ ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బీట్రూట్ని తీసుకుని దాని దాని మీద ఉన్న పుట్టంతా కూడా ఇలా పీల్ చేసేసాను తర్వాత ఇలా చిన్నగా మనకి మీద ఉంటుంది కదా తురిమేదాంతో మనం ఇలాగా ఈ బీట్రూట్నంతా కూడా ఇలా చిన్నగా పీల్ చేసుకోవాలి తర్వాత దాని నుండి వచ్చే జ్యూస్ అంతా కూడా ఇలా ఒక చిన్న గిన్నెలోకి ఇలా పిండుకుంటున్నాను చూడండి తర్వాత ఆ బీట్రూట్ జ్యూస్కి మనం ఇప్పుడు కొద్దిగా ఇలాగా ఒక రెండు స్పూన్ల వరకు పాలు కలుపుకోవాలండి పాలు ఇంకా బీట్రూట్ జ్యూస్ అంతా కూడా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం ఫేస్కి ఇలా అప్లై చేసుకోవాలండి ఇక్కడ హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి ఇలాగే మనము ఫేస్కి నెక్కి తర్వాత మనకి హ్యాండ్స్కి ఇలా ఎక్కడైనా సరే మనము ఈ జ్యూస్ని అప్లై చేసుకోవచ్చండి ఈ జ్యూస్ని అప్లై చేయడం వల్ల మనకి ఫేస్ అనేది మంచి షైనింగ్ అనేది వస్తుందండి ఫేస్ మీద ఉన్నటువంటి నల్లటి మచ్చలు ఇంకా యాక్నె ఇలాంటివి ఇంకా మొటిమల వల్ల ఏర్పడినటువంటి మచ్చలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి అంతేకాకుండా ఫేస్ అనేది మంచి షైనింగ్ అనేది వస్తుంది ఇందులో మనం పాలు వేసుకున్నాం కదా పాలు అనేది మనకి మంచి మాయిశ్చరైజర్గా పనిచేసి చర్మానికి తేమను అందిస్తుంది బీట్రూట్ జ్యూస్ అనేది స్కిన్ అనేది షైన్ అవ్వడానికి తోడ్పడుతుందండి మిశ్రమాన్ని మనం ఇలాగా ఫేస్ కానీ తర్వాత నెక్ కానీ హ్యాండ్స్ కానీ ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా స్మూత్గా పైపైన రబ్ చేస్తున్నట్లయితే మనకి స్కిన్ మీద ఉండేటటువంటి డస్ట్ లాంటిదంతా కూడా పూర్తిగా పోయి స్కిన్ షైనింగ్తో పాటుగా ఎక్కువ మెరుపును కూడా సంతరించుకుంటుంది మనము ఫేషియల్ చేయించుకున్నటువంటి ఫీలింగ్ అనేది మనకు ఉంటుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము మార్కెట్ నుంచి ఇలా మల్లెపూలు కానీ కనకాంబరం పూలు కానీ ఇలా విడిపూలు తెచ్చుకొని మాలలు కట్టుకుంటూ ఉంటాం కదా మాలలు కట్టేటప్పుడు మనకి ఈ దారపు ఉండతో మనం ఇలాగా దారాన్ని తీసుకుని కట్టుకుంటూ ఉంటాం కదా అలాంటప్పుడు ఈ దారం అనేది ఇలా జరిగిపోయి దారం అనేది కింద పడిపోయి ఒక్కొక్కసారి చిక్కులు పడిపోతూ ఉంటుంది కదా మనకి పూలు కట్టాలంటేనే చాలా విసుగు వచ్చేస్తుంది కదా అలా కాకుండా ఇలా కొబ్బరి చెప్పుతోటి తోటి పూలైనా కూడా ఈజీగా మాల కట్టుకోవచ్చు కొబ్బరికాయను కొట్టినప్పుడు మనకి కొబ్బరి చెప్పలో అడుగు బాగాన ఇలా మూడు హోల్స్ వస్తాయి కదండి అలా ఉన్నటువంటి కొబ్బరి చెప్పని తీసుకు పూలమాల కట్టుకుంటాము ఆ దారాన్ని పెట్టుకుని దాని మీద ఇలా కొబ్బరి చెప్పను బోర్లించాలండి తర్వాత మనకి దారపు కొస ఉంటుంది కదండి ఆ కొసని ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా హోల్లో నుంచి పైకి తీసుకురావాలండి తర్వాత ఇలా పూలు కనుక కట్టుకున్నట్లయితే మనకి దారం అనేది హోల్లో నుంచి కొద్ది కొద్దిగా బయటకు వస్తూ ఉంటుందండి దారం అనేది ఎట్టుకుపోకుండా చిక్కులు పడిపోకుండా కూడా ఉంటుంది ఇలా పూలు కట్టుకుంటూ ఉన్నట్లయితే మనకి దారం అనేది ఇలా ఈజీగా వస్తూ ఉంటుందండి చూడండి ఇక్కడ దారం అనేది చిక్కుపడకుండా చాలా త్వరగా పూలు అనేవి కట్టుకోవచ్చండి ఇలా ఒక కొబ్బరి చెప్పుతో మనం ఎన్ని పూలైనా సరే ఈజీగా మనము ఇలా మాళ్ళ కట్టుకోవచ్చండి ఇలా సింపుల్గా మనము ఎక్కువ కష్టపడకుండా ఈజీగా అనేవి కట్టేసుకోవచ్చు ఇలా కనకాంబరాలు కానీ మల్లెపూలు కానీ ఏవైనా సరే మనము ఇలాగే ఈజీగా త్వర త్వరగా కూడా కట్టుకోవచ్చు ఇక్కడ నేను మల్లెపూలు అనేవి కట్టి చూపిస్తున్నాను చూడండి ఇలా ఒక కొబ్బరి చెప్పు ఉంటే చాలు ఎన్ని పూలైనా సరే మనము ఈజీగా సింపుల్గా మనము ఎలాంటి కష్టం లేకుండా పూలు కట్టుకోవచ్చు ముఖ్యంగా మనము పండుగలప్పుడు ఏవైనా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు కూడా ఇలా ఎక్కువ మొత్తంలో పూలు తెచ్చుకొని కట్టుకుంటూ ఉంటాం కదా ఇలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం మాలను తయారు చేసుకుంటే దేవుడి ఫటాలు కూడా డెకరేట్ చేసుకోవచ్చు టిప్పు కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత ఇలా వాటర్ బాటిల్ క్యాప్స్ అనేవి మన అందరిళ్లలోనూ ఉంటూనే ఉంటాయి కదా ఈ వాటర్ బాటిల్స్ క్యాప్స్ అనేవి మనకి ఎందుకు పనికిరా వేస్ట్ అని పారేస్తామో అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి ఇలా వాటర్ బాటిల్ క్యాప్స్ అన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టుకునే తర్వాత వాటిల్లో ఇలాగా వాటర్ నింపుకుంటున్నానండి ఇలా నీళ్ళన్నీ నింపుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా డీప్ ఫ్రీజర్లో ఒక ఐదు ఆరు గంటల పాటు పెట్టాలండి ఇలా పెట్టినట్లయితే అందులో మనకి ఐస్ అనేది తయారవుతుంది ఇప్పుడు ఇప్పుడు మనం ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనము ఫేషియల్ కనుక ఇంట్లో చేసుకున్నట్లయితే ఒక్కొక్కసారి ఐస్ క్యూబ్స్తో ఫేస్ని రుద్దుకొని మనము ఫేషియల్ చేసుకుంటూ ఉంటాం కదా అలాంటప్పుడు ఐస్ క్యూబ్స్ని ఇలాగా చేతిలోకి తీసుకొని మనము ఫేస్కి అప్లై చేసి తర్వాత మనము ఫేషియల్ చేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది అంతేకాకుండా మన ఇంటికి ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు మనకి ఐస్ క్రీలలో ఉండేటటువంటి ఐస్ అనేది సరిపోయినప్పుడు ఇలా మనం కనుక వీటిలో పోసి పెట్టుకున్నటువంటి వాటర్ వల్ల ఐస్ కడుతుంది కదా ఈ ఐస్ను కూడా మనము వాడుకోవచ్చండి మనకి ఎలా వీలైతే అలాగా ఈ ఐస్ను కూడా ఉపయోగించుకోవచ్చు తర్వాత మనం ఇది ఎలా ఓపెన్ చేయాలంటే వీటిని కొద్దిగా మనం మా నార్మల్ వాటర్ పోయాలంటే వీటిల్లో తర్వాత వీటిని ఇలా బ్యాగ్ తిప్పి ఇలా ప్రెస్ చేసినట్లయితే ఇందులో ఉండేటటువంటి ఐస్ అంతా కూడా మనకి బయటకు వస్తుందండి తర్వాత వీటిని మనము జ్యూసుల్లోనూ తర్వాత డ్రింక్స్లోనూ ఇంకా మనకి ఏట్లకైతే ఉపయోగపడతాయో వాటికి యూజ్ చేసుకోవచ్చండి టిప్పు టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనలో చాలా మందికి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మేకప్ వేసుకోవడం అనేది ఇష్టం ఉండదండి కొంతమందికి మేకప్ వేసుకోవడం కూడా సరిగ్గా అలవాటు ఉండదు కదండి అలాంటి వారికి ఇలా మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది రావడానికి ఇలా ట్రై చేసి చూడండి మనం రోజువారే టాల్కం పౌడర్ ఉంటుంది కదండి ఆ టాల్కం పౌడర్ కొద్దిగా తీసుకుని అందులో కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ కలుపుకోవాలండి అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఫేస్కి అప్లై చేసుకోవాలి ఇలా అప్లై చేసుకుంటే మనకి ఈజీగా ఫేస్ అంతా కూడా కలిసిపోతుందండి మనకి ముఖ్యంగా మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది వస్తుంది మనము మార్నింగు ఇలా ఈ క్రీమును కనుక ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి ఈవినింగ్ వరకు కూడా మనం ఫంక్షన్లో ఉన్నా కూడా మనకి అలాగే ఉంటుందండి తర్వాత మనకి జిడ్డు కూడా పట్టకుండా కూడా ఉంటుంది మొహం కూడా ఫెయిర్గా కూడా ఉంటుంది ఇలా నెక్కి తర్వాత ఫేస్కి కూడా అప్లై చేసుకున్నాం అనుకోండి తర్వాత మనకి ఇలా సింపుల్గా మనం మామూలుగా పౌడర్ వేసుకుంటే మనకి మేకప్ వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది వస్తుంది దానికి ఫేస్ కూడా ఫెయిర్గా కనిపిస్తుందండి జిడ్డు లేకుండా కూడా ఉంటుంది టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా మనము గ్రేప్స్ కనుక మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత వాటిని మామూలుగా వాటర్తో వాష్ చేసుకుని తింటూ ఉంటాం కదా అలా కాకుండా ఇలా కనుక ట్రై చేశారనుకోండి అందులో ఉండేటటువంటి బ్యాక్టీరియా ఇంకా ఏమైనా పురుగు మందులు కానీ లేదంటే ఏదైనా డస్ట్ కానీ పూర్తిగా పోతుందండి ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ పోసుకుని దాంట్లో గ్రేప్స్ వేసుకునే తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలి ఒక పది నిమిషాల తర్వాత నార్మల్ వాటర్తో రెండుసార్లు వాష్ చేసినట్లయితే అందులో ఉండేటటువంటి పురుగు మందుల అవశేషాలన్నీ పూర్తిగా పోతాయండి ఆ తర్వాత టిప్ ఏంటంటే మనము దోశలు వేసుకోవడానికి లాగా ఒక్కొక్కసారి అనేవి తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా ఈ ఎనపేనం అనేది మనం కొంతకాలం అనేది వాడకుండా పక్కన పెట్టినట్లయితే వీటికి ఇలా ఎక్కువగా తుప్పు అనేది పట్టేస్తూ ఉంటుంది చూడండి ఇక్కడ ముందు భాగంలో వెనుక భాగంలో కూడా పూర్తిగా తుప్పు పట్టిందండి ఇలా తుప్పు పట్టిన దానికి మనము ఇలా సింపుల్గా తుప్పు అనేది క్లీన్ చేసుకోవచ్చండి ఏం లేదండి మనకి వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదా ఆయిల్ని కొద్దిగా ఇలాగా ఒక క్లాత్ మీద వేసుకుని తర్వాత ఇదంతా కూడా ఆ క్లాత్తో కనుక తుడిచామనుకోండి మనకి అందులో ఉండేటటువంటి తుప్పు అనేది అంతా కూడా ఇలా క్లాత్కి వచ్చేస్తుందండి ఇలా ముందు భాగంలో వెనుక భాగంలో కూడా ఇలా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి మనకి అట్ల పేనము వాడకుండా పక్కన పెట్టేసినా కూడా మనకి తుప్పు పట్టకుండా కూడా ఉంటుంది మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే ఇప్పుడు తీసుకుని వాడుకోవడానికి కూడా వీలుగా కూడా ఉంటుందండి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము వంట చేసేటప్పుడు ముఖ్యంగా పాలు కాచినప్పుడు ఇంకా కూరలు అవి వండేటప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టి మర్చిపోతూ ఉంటాం కదా అలాంటప్పుడు గిన్నెనేదిలాగా నల్లగా మాడిపోతుందండి ఇలా మాడిపోయినటువంటి గిన్నె అనేది మనం ఎంత తోమినా కూడా లోపల మనకి కాకుండా ఎక్కువగా మనం తోమినట్లయితే మన చేతులు కూడా చాలా వరకు రఫ్గా మారిపోతాయి కాకుండా వేళ్ళు కూడా చాలా నొప్పులు పడుతూ ఉంటాయి కదా అలా కాకుండా ఇలా మాడిపోయినటువంటి గిన్నెను మనం ఈజీగా ఇలా ఎలాంటి మాడు లేకుండా నీట్గా వదిలించుకోవచ్చండి ఇలా మాడిపోయినటువంటి గిన్నెలో ఇక్కడ రెండు గ్లాసులు నీళ్లు తీసుకున్నానండి తర్వాత మనకి డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదా ఆ పౌడర్ని ఇలాగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి ఇలా వాటర్లో కలిసిన తర్వాత ఇలా మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నెని పెట్టుకొని ఇలా ఒక గరిటె కానీ లేదంటే ఒక స్పూన్ కానీ ఇలా వాటర్లో పెట్టి తిప్పుతూ ఉండాలండి ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి తర్వాత ఇలా తిప్పుతూ ఉన్నట్లయితే లోపల ఉన్నటువంటి మాడంతా కూడా ఇలా మనకి పూర్తిగా బయటకు వచ్చేస్తుందండి ఆ గరిటతోటి మనము అలా మాడిపోయింది దాన్ని అంతా కూడా ఇలాగా లోపల ఇలాగా గరిటతో గీరుతూ ఉండాలండి ఇలా గీరినట్లయితే మనకి అలా మాడిపోయి లోపల మనకి అట్లాగా కట్టేస్తుంది కదా అదంతా కూడా మనకి వాటర్లకు వచ్చేస్తుందండి ఇక్కడ నేను ఈ బౌల్లో కొద్దిగా జీరా వాటర్ని కాయటానికి పొయ్యి మీద పెట్టి మర్చిపోయానండి దానివల్ల గిన్నె అనేది ఇలా మాడిపోయింది చూడండి ఇక్కడ నేను ఇలా గీరుతున్నట్లయితే లోపల ఉండేటటువంటి మాడంతా కూడా పైకి వచ్చేసింది చూడండి ఇలా ఇలా ఈ వాటర్ అంతా కూడా మరుగుతూ ఉండాలండి ఇలా మరిగినప్పుడే మనము ఇలా గరితో లోపల భాగంలో ఇలా గీరుతూనే ఉండాలి ఇలా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు చేస్తే సరిపోతుందండి తర్వాత ఇలా మనము ఆ గిన్నెని స్టవ్ మీద నుంచి పక్కకు దించేసుకోవాలండి తర్వాత ఈ వాటర్ అంతా కూడా మనము పారు ఇలా పారు చేసిన తర్వాత మనకి ఇప్పుడు లోపల ఏదైనా కొద్దిగా అనేది మిగిలిపోతుందండి మనం ఎంత గీరినా కూడా మనకి ఎంతో ఎంతో కొంత అనేది ఆ గిన్నెకి ఇలా అతుక్కుపోతుంది కదండి అలాంటప్పుడు ఇలా ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని కొద్దిగా డిష్ వాష్ లిక్విడ్ వేసుకొని ఇలాగా రుద్దామనుకోండి మనకి మొత్తం మాడంతా కూడా ఏదైనా మిగిలి ఉంటే అదంతా కూడా వచ్చేస్తుందండి పూర్తిగా ఆ మాడిపోయినదంతా కూడా మనకి పూర్తిగా పోతుందండి ఇక్కడ నేను పైపైనే రుద్దుతున్నాను చూడండి గట్టిగా కూడా రుద్దలేదండి ఇలా మనము అంతా కూడా నీట్గా ఎటువంటి మాడ్ అనేది లేకుండా క్లీన్ చేసుకోవచ్చు అండి మనం ఎప్పటిలాగానే మళ్ళీ ఈ గిన్నెని మనం మామూలుగా స్క్రబ్బర్తో వాష్ చేసేసుకొని నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకున్నట్లయితే మనకి గిన్నెలో ఉండేటటువంటి మోడంతో కూడా పూర్తిగా పోతుందండి మనకి ఎప్పట్లానే గిన్నెను మళ్ళీ వంటలకు వాడుకోవచ్చు అండి ఇదిగోండి చూడండి నేను ఇక్కడ మామూలుగా నార్మల్ వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి గిన్నె లోపల భాగాలు ఎక్కడా కూడా మనకి మాడనేది లేకుండా పూర్తిగా నీట్గా క్లీన్ అయిపోయింది చూడండి డిటర్జెంట్ పౌడర్తోనే మనం ఈ విధంగా మనము మాడిపోయిన గిన్నెలు అనేవి క్లీన్ చేసుకోవచ్చండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే పార్టీలకు కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు మనలో చాలా మందికి మేకప్ వేసుకోవటం అనేది ఇష్టం ఉండదు అంతేకాకుండా చాలా మందికి మేకప్ ఎలా వేసుకోవాలో తెలియదు కాబట్టి ఇంట్లో ఎలాంటి మేకప్ ఐటమ్స్ లేకపోయినా మనము ఇంట్లో ఉన్న వాటితోనే మేకప్ వేసుకునేటటువంటి సింపుల్ ఒకటి చెప్తానండి ముందుగా మన ఇంట్లో ఫెయిర్ అండ్లవలి అనేది అందరిలో ఉంటూనే ఉంటుంది కదండి దాన్ని ఇలా కొద్దిగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి తర్వాత అందులో మనకి అలోవెరా జెల్ ఉంటుంది కదండి దాన్ని కూడా ఇలా కొద్దిగా తీసుకోవాలండి తర్వాత కొద్దిగా పసుపు అనేది తీసుకోవాలి ఈ మూడు కూడా ఇలా కలుపుకోవాలండి ఇవన్నీ కలిసేలాగా ఈ మూడు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది ఫేస్కి అప్లై చేసుకోవాలండి ఇలా ఫేస్ కి అప్లై చేసుకున్నట్లయితే మనకి మేకప్ వేసుకోవడానికి ముందుగా ఫౌండేషన్ అనేది అప్లై చేస్తాం కదా ఫేస్ కి అలాంటి ఫౌండేషన్ రాసుకున్నట్లుగానే ఉంటుందండి ఈ క్రీమ్ కనుక ఫేస్ కి అప్లై చేసి ఇలా మనం రుద్దేశం అనుకోండి ఫేస్ కి అనేది మనకి మంచి షైనింగ్ వస్తుందండి ఇక్కడ నేను హ్యాండ్ మీద రాసి చూపిస్తున్నాను చూడండి ఇదే విధంగా మీరు ఫేస్ మీద మొత్తం అంతా కూడా ఇలా మొత్తం కలిసేలాగా ఎక్కడ ప్యాచ్లు లేకుండా నీట్గా రాసుకోవాలండి ఇలా రాసుకున్నట్లయితే మనకి మార్నింగ్ కనుక మనం ఈ క్రీమ్ని అప్లై చేసుకుని ఫంక్షన్కి వెళ్ళామనుకోండి ఈవినింగ్ వరకు కూడా మనకి ఇలాగే ఉంటుందండి ఫెయిర్గా ఉంటుంది ఫేస్ అనేది ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి చూడండి ఇక్కడ నేను క్రీమ్ అప్లై చేసిన హ్యాండ్కి చేయిన్ హ్యాండ్కి చూపిస్తున్నాను చూడండి ఎంత డిఫరెన్స్ అనేది ఉందో ఇలాగే ఇంట్లోనే సింపుల్గా మనము ఫౌండేషన్ తయారు చేసుకొని మనం ఫేస్క్ అనేది వాడుకోవచ్చండి ఈ టిప్ అనేది చాలా వరకు అందరికి యూజ్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక గాజు ని తీసుకొని దాంట్లో ఒక రెండు గుప్పిళ్ళ వరకు బియ్యం వేసుకోవాలండి తర్వాత అందులోనే గ్లాసుకు కొద్దిగా వెళుతుగా మనం ఇలా వాటర్ని పోసుకోవాలి ఆ వాటర్లో మనకి ఇలాగా వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదండి ఆయిల్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనకి ఇయర్ బడ్స్ ఉంటాయి కదండీ ఇయర్బడ్స్లో ఒక దాన్ని తీసుకొని ఇలా మనం వాటర్ వేసుకున్నాం కదా వాటర్లోకి ఇలా గుచ్చుకోవాలండి ఇయర్ బడ్ అనేది ఇలా పెట్టుకోవాలి తర్వాత మనము దీన్ని కనుక ఇలా వెలిగించుకున్నాం అనుకోండి మనకి ఇప్పుడు ఇది వెలుగుతూనే ఉంటుందండి తర్వాత మన ఇంట్లో ఎప్పుడైనా సరే కరెంట్ లేకపోయినట్లయితే లేదంటే మన ఇంట్లో ఛార్జ్ లైట్లు కానీ లేదంటే మనకి ఫోన్లో కూడా ఛార్జింగ్ అయిపోయినా కానీ మన ఇంట్లో చీకటిగా ఉన్నప్పుడు మనం ఇలా లైట్ని అండి ఇలా వెలిగించుకున్నటువంటి లైట్ అనేది మనకి మూడు గంటల వరకు వెలుగుతూనే ఉంటుందండి మనం ఒక స్పూన్ ఆయిల్ మాత్రమే ఇందులో వేసామండి అయినా సరే మనకి ఈ దీపం అనేది మనకి మూడు గంటల వరకు ఇలా వెలుగుతూనే ఉంటుందండి ఇంట్లో కరెంట్ లేనప్పుడు చీకటిగా ఉన్నప్పుడు మనకి లైట్ అనేది అందుబాటులో లేనప్పుడు ఇలా మనం కనుక వెలిగించుకున్నాం అనుకోండి మనకి ఈ అనేది మనకి మూడు గంటల వరకు ఇలా వెలుగుతూనే ఉంటుందండి చూడండి ఇక్కడ నేను లైట్స్ అన్ని ఆఫ్ చేసి చూపిస్తున్నాను చూడండి వెలుగు అనేది ఎంత బాగా వస్తుందో ఇలా మనము సింపుల్గా ఈజీగా మనము ఇంట్లోనే ఎలాంటి ఖర్చు లేకుండా దీపం అనేది అండి అంతేకాకుండా ఇలా మనకి రోజు పెటల్స్ కానీ లేదంటే ఏవైనా చెమకీలు కానీ లేదంటే ఏదైనా మెరుపులు పౌడర్స్ ఉంటాయి కదండి ఆ మెరుపుగా ఉన్నటువంటి పౌడర్ని కానీ ఇలా ఈ వాటర్లో వేసుకుని మనం గనక ఇవి బర్త్డే పార్టీల్లోనూ తర్వాత చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు కూడా మనం ఇలా గనక ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి చూడటానికి కూడా ఇల్లంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉంటుందండి ఇలా సింపుల్ చిట్కాతోనే మనము ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు అండి చూడండి ఎంత గ్రాండ్ లుక్ అనేది వస్తుందో ఇలా మనము ఒకటి రెండు దీపాలు కనుక మనము ఇంట్లో ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి మనకి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది అంతేకాకుండా చాలా తక్కువ ఖర్చుతో ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు అండి చీకట్లో కూడా ఈ దీపం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము కిచెన్లో రోజు కూడా ఇలా కత్తెట్లు వాడుతూ ఉంటాం కదా ముఖ్యంగా మనం పాల ప్యాకెట్లు కట్ చేసుకోవడానికి ఇంకా ఏవైనా చిన్న చిన్నగా మనము ఏవైనా గ్రోసరీ కవర్స్ అలాంటి వాటిని కట్ చేసుకోవడానికి ఇలా కత్తెరలు వాడతాం కదా ఈ కత్తెరలు అనేవి వాడగా వాడగా మనకి కొంతకాలానికి ఆ కత్తెరలు ఉండేటటువంటి అనేది తగ్గిపోయి మనకి మళ్ళీ ఏవైనా కట్ చేయాలంటే అవి కట్టవు కాబట్టి మనము వేస్ట్ని పారేసి మళ్ళీ వేరే కత్తెరలు కొనుక్కుంటాం కదా అలా కాకుండా కత్తెరలు అనేవి మళ్ళీ పుదినగా రావడానికి ఇలా ట్రై చేయండి మన ఇంట్లో అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదండీ అవి సిల్వర్ ఫాయిల్తో ఉన్న వాటిని తీసుకొని ఇలా గనక మనము కత్తెరతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసామనుకోండి కత్తిరి అనేది మళ్ళీ ఈజీగా పొదునగా మారుతుందండి అంతేకాకుండా మనకి గిన్నెలతోమె పాత స్క్రబ్బర్లు ఉంటాయి కదండీ స్టీల్ స్క్రబ్బర్లు ఆ స్క్రబ్బర్ను కూడా ఇలా మనము కత్తెరతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసామనుకోండి దానివల్ల కూడా మనకి కత్తెరకనేది అనేది చాలా పొదునొస్తుందండి ఇలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా మనము కత్తెరలు అనేవి పొదున పెట్టుకోవచ్చండి టిప్ కూడా చాలా వరకు అందరికి యూజ్ అవుతుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి మూతలు అనేవి మనకి ఎక్కువగా సాఫ్ట్ టచ్కి ఇంకా ఏదైనా షూ పాలిష్ డబ్బాలకు అలాంటి వాటికి వస్తే కదా అలాంటి వాటిని కూడా మనం వేస్ట్ అని పారేస్తామో అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి ఇక్కడ నేను సాఫ్ట్ టచ్కి వచ్చినటువంటి ఒక మూతం తీసుకున్నాను అదేవిధంగా షూ పాలిష్కి వచ్చినటువంటి ఒక మూతను కూడా తీసుకున్నాను వాటిని రెండింటిని శుభ్రంగా కడిగి తర్వాత ఈ విధంగా చేసుకోవచ్చండి ఇక్కడ ఈ రెండింటిలోనూ కొద్ది కొద్దిగా ఇలా బియ్యాన్ని వేసుకోవాలండి ఇలా బియ్యం అనేది కొద్ది పైదాకా వచ్చేలాగా మూతల్లో వేసుకోవాలి తర్వాత ఇప్పుడు మనకి ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే దేవుడి దగ్గర అగరబత్తులు వెలిగించుకోవడానికి మనము అగరబత్తుల అగరబత్తులు స్టాండ్లు అనేవి వాడతాం కదా అలాంటి అగరబత్తుల స్టాండ్లు అనేవి మనకు అందుబాటులో లేనప్పుడు ఇలా మనం ఇందులో అగరబత్తులు వెలిగించుకోవచ్చండి తర్వాత మనం ఇదే రకంగా తులసమ దగ్గర కూడా అగరబత్తులను వెలిగించుకోవచ్చు ఇందులో అగరబత్తులు వెలిగించుకుని దేవుడి దగ్గర పెట్టుకోవడం ఇష్టం లేకపోతే ఇందులో మనకి దోమల అగరబత్తులు వస్తాయి కదండీ ఆ దోమల అగరబత్తులు కూడా మనము వీటిలో వెలిగించుకోవచ్చండి టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ అండి తమలపాకులు అనేవి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయనేది అందరికీ తెలిసిందే కదండి తమలపాకులు పూజకే కాదండి మన హెల్త్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి అది ఎలాగో ఇప్పుడు చూద్దామండి ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ బౌల్ పెట్టుకోవాలండి ఈ వాటర్ కొద్దిగా వేడెక్కిన తర్వాత రెండు తమలపాకులు తీసుకుని వాటుకున్నటువంటి చివర్లో తొడిమలు ఉంటాయి కదండి ఆ తుడిమలు తీసేసి తర్వాత వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా మరుగుతున్న వాటర్లో వేసుకోవాలండి తర్వాత అలా మరుగుతున్న వాటర్లోనే చిటికడి పసుపు కూడా వేసుకోవాలి తర్వాత అందులో పుదీనా ఆకులు కానీ తులసి ఆకులు కానీ ఒక నాలుగైదు ఆకుల వరకు వేసుకోవాలి ఇక్కడ నేను పుదీనా ఆకులు వేసుకున్నాను మీ దగ్గర తులసాకులు ఉంటే తులసి ఆకులు కూడా వేసుకోవచ్చండి ఇదంతా కూడా ఈ వాటరు తర్వాత ఈ మనం వేసుకున్నటువంటి ఈ తమలపాకులు ఇంకా ఈ పసుపు తర్వాత పుదీనాకులన్నీ కూడా బాగా మరగనివ్వాలండి ఇలా మరుగుతున్నప్పుడు ఆకుల్లో ఉండేటటువంటి ఫ్లేవర్ అంతా ఇలా వాటర్లోకి వస్తుందండి ఇదిగోండి ఇక్కడ ఇలా మరిగిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఆ బౌల్ని ఇలా కిందకి దింపేయాలండి తర్వాత అది కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే మనం ఇలాగా ఈ వాటర్ అంతా ఇలా వడకట్టుకోవాలండి ఇలా వడకట్టుకుంటే మనకి ఇప్పుడు ఈ వాటర్ వస్తుంది కదా ఈ వాటర్ని ఇలాగే మనం తాగేసేయచ్చు ఈ వాటర్ని తాగటం వల్ల మనలో చాలా మందికి గొంతులో ఇన్ఫెక్షన్ అనేది వచ్చేసి ఏదైనా మింగటానికి కానీ లేదంటే తినటానికి కానీ తాగటానికి కానీ చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది కదా అలాంటప్పుడు ఈ వాటర్ కనుక తీసుకుంటే గొంతు అనేది చాలా క్లియర్ అవుతుందండి అంతేకాకుండా జలుబు దగ్గు అలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయండి గొంతులో ఏర్పడిన కఫం కూడా ఈ వాటర్ వల్ల పూర్తిగా కరిగి బయటకు వచ్చేస్తుందండి ఇలా మనం వారానికి గనక రెండు సార్లు కనుక చేసినట్లయితే మన గొంతులో ఎలాంటి కఫం లేకుండా కూడా ఉంటుంది ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి ముఖ్యంగా గొంతు నొప్పితో బాధపడే వారికి ఈ టిప్ అనేది చాలా హెల్ప్ అవుతుంది అంతేకాకుండా ఇందులో మనము పుదీనా ఇంకా పసుపు కూడా వేసాం కదా పసుపు అనేది మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది గొంతులు ఏవైనా సరే బ్యాక్టీరియా ఏమన్నా కూడా పూర్తిగా పోగొడుతుందండి తర్వాత తమలపాకులు అనేవి మనకి గొంతులో ఉన్నటువంటి కఫాన్ని కూడా దూరం చేస్తాయి ఇంతేనండి వాల్ట్ వీడియో థ్యాంక్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో